మండల కార్యాలయంలో శుక్రవారం మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల వద్దకే పాలన వచ్చిందని, ఇది ప్రజా ప్రభుత్వం అని అన్నారు. కుటుంబ సభ్యుడి వలె సేవ చేస్తానని అన్నారు. ఇందులో భాగంగా తహసీల్దార్ Laxman Babu, incharge M P D O Lakshmikanth Reddy, M P P Chandana, Ellapur sarpanch Prabhakar Reddy, cooption Ghouse, D C C అధికార ప్రతినిధి శ్రీకాంతప్ప, ఎంపీటీసీలు ఆకుల శ్రీనివాస్, రమేష్ గౌడ్, కిసాన్ సెల్ ప్రధాన కార్యదర్శి నిట్టలాక్షప్ప, కాంగ్రెస్ మండల అధ్యక్షులు గోవింద్ నాయక్, నాయకులు ప్రశాంత్ రెడ్డి, నరేందర్ గౌడ్, ప్రవీణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అలంకరించిన స్థానిక ఎంపీపీ గారికి, తహసీల్దార్ గారికి, సర్పంచ్లకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇవాళ మరి మీ అందరూ నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాక మరి మొదటిసారి ఇవాళ పాపన్నపేట మండలికి మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడానికి రావడం జరిగింది. కాబట్టి మరి మీకు ఎట్లయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా మీకు మాట ఇచ్చినామో, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక కొడుకులాగా నేను పనిచేస్తాను ఎట్లయితే మాట ఇచ్చినానో ఆ మాట కట్టుబడి ఉంటా. మీ ఊరికి ప్రతి